సైదాపురం మండలంలో వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి సూచన మేరకు మై టీడీపీ యాప్ యొక్కఅవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఇంటింటికి తిరిగి యాప్ డౌన్లోడ్ చేయించి యాప్ గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సైదాపురం మండల అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు, సొసైటీ చైర్మన్ అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మళ్ళీ మళ్ళీ సైదాపురం మండలం టైప్ చేయాలా? సైదాపురం మండలం లీడర్లు కూడా ఎందుకు?
మండల అధ్యక్షుడు గారు సుబ్రహ్మణ్యరాజు గారి అధ్యక్షతన ఈ State to Booth, Leader to Cadre అనే కార్యక్రమాన్ని అందరికీ మైటీడీపీ యాప్ని అప్లోడ్ చేయించి, అందరినీ టీడీపీ సభ్యత్వం చేసుకున్న వాళ్ళందరికీ మైటీడీపీ యాప్ కూడా వాళ్ళ మొబైల్లో ఉండేట్టు చూసుకొని, వాళ్ళని అందరినీ టీడీపీలో భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనలతో ఈ
సైదాపురం మండలం హెడ్ క్వార్టర్లో స్టేట్ టు బూత్ సమాచారం విలేజ్ టు బూత్ వరకు అందరూ నాయకులను కూడా చిన్న పెద్ద అనేది లేకుండా ప్రతి ఒక్కరి నాయకులు కూడా లోకేష్ బాబు గారు పెట్టినటువంటి ఈ యాప్లో ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని మనం చేసే కార్యక్రమాలని వారికి అందరూ కూడా స్టేట్ లెవెల్లో తెలిసే విధంగా ఈ యాప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన మండల నాయకులకి, అదేవిధంగా సొసైటీ ప్రెసిడెంట్ సూర్యనాయుడు గారికి, అదేవిధంగా రాఘవరెడ్డి గారు ఏఎంసీ డైరెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన ఇంకా సీనియర్.